తెలంగాణ కోసం పదవి త్యాగం చేసి తెలంగాణ సాధన కొరకు తన రాజకీయ జీవితాన్ని అర్పించినటువంటి మానియుడు కొండలక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఇవాళ ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కొండలక్ష్మణ్ బాపూజీ బాబుజీ చేసినటువంటి త్యాగాల మూలంగానే ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించబడింది శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణను ఏర్పాటు చేసుకున్నాం కొండ లక్ష్మణ్ బాపూజీ ఆనాడు మరి తెలంగాణ ఉద్యమం కోసం అనేక సంవత్సరాలు పోరాటం చేయడంతో పాటుగా తెలంగాణ ఉద్యమాన్ని ఊహెత్తున్నటువంటి సందర్భంలో కూడా తన యొక్క వృద్ధాప్యంలో కూడా తన శక్తి వంచన లేకుండా తెలంగాణ ఉద్యమం కోసం దారపోసినటువంటి గొప్ప మహానీయుడు అందుకనే తెలంగాణ ఇవాళ సాధనలో కొండ లక్ష్మణ్ బాబు యొక్క పాత్రను ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ వారి జయంతి సందర్భంగా వారికి మరి శ్రద్ధాంజలి ఘటిస్తూ మరి కొండ లక్ష్మణ్ బాపూజీ మనకి ఎప్పటికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి ఆదర్శప్రాయంగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను ప్రభుత్వానికి కూడా